రుద్రంగి మండలం కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు గండి నారాయణ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పెంపుకు కేబినెట్ ఆమోదం తెలపడంతో సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుకల తిరుపతి మాట్లాడుతూ కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్ను పెంచేందుకు ఆలోచన చేస్తున్నామని మంత్రులు చెప్పడం సంతోషకరమని అన్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు చేయని పని ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందని, బీసీలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, బీసీ రిజర్వేషన్ పెంచేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వానికి బీసీలమంతా రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మండల అధ్యక్షులు తుమ్ జలపతి, ఉపాధ్యక్షుడు తర్రే మనోహర్, గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, ఎర్రం గంగా నరసయ్య, గడ్డం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
యాత్ర సందర్భంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన ప్రకారం నిన్నటి రోజు రాష్ట్ర కేబినెట్ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ ఏకగ్రీవ తీర్మానం చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించడం చాలా శుభ శుభదాయకరం.
బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం తీసుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకు ఇప్పటికి చూస్తే రేవంత్ రెడ్డి గారి పాలన సీనాన్న చేసిన పనులు యువత రుద్రంగిలా బాగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇంకోటి యువత అన్ని అన్ని విధాల సీనన్న గారు ఏది మంచిగా చేస్తుండు కాబట్టి వచ్చే రోజులల్లా స్థానిక ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ముగిస్తాం.
అమలు పరచాలని చెప్పి అప్పుడే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలపడం జరిగింది. దాంతో పాటుగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ సుపరిపాలన అందిస్తున్నటువంటి తెలంగాణ నిజంగా మంత్రివర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా మన vemulawada ముద్దుబిడ్డ ముద్దుబిడ్డ అదేవిధంగా మనకు ఉన్నటువంటి.
ఎన్నో రోజులుగా బీసీలు రిజర్వేషన్ పరంగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఇప్పటి మన కాంగ్రెస్ ప్రభుత్వము ఏ ఏ విధంగా అయినా సరే బీసీలకు న్యాయం చేయాలి అనే విధ ఆలోచనతోటి ఏదైతే ఎలక్షన్లప్పుడు కామారెడ్డి సభలో హామీ ఇచ్చిర్రో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు తప్పకుండా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని మాట ఇచ్చిర్రో ఆ మాట ప్రకారంగా
రిజర్వేషన్ కల్పించడంలో కీలక పాత్ర గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరియు వారి యొక్క సహచర మంత్రివర్యులు అందరూ నిర్ణయం తీసుకున్నందుకు, అలాగే స్థానిక vemulawada శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారి చొరవతో ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బీసీల మందరం గ్రామంలో మండల స్థాయిలో ఈ సంబరాలను జరుపుకోవడం జరిగింది.
రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాలకు అన్ని వర్గాల ప్రజలను మరి సామాజిక పరంగా, రాజకీయ పరంగా ముందుండాలనే ఉద్దేశంతో ఈ రిజర్వేషన్ కల్పన ఏదైతే ఉందో చాలా సంతోషం, శుభసూచకం. రానున్న రోజులలో కూడా మరి బడుగు బలహీన వర్గాలకు చాలా మటుకు అవకాశాలు రాజకీయంగా కానీ, మరి అధికారికంగా కానీ, ఏ ప్రభుత్వ ఉద్యోగాల పరంగా కానీ ఏదైతే ఉందో మరి అన్ని వర్గాలకు సమాన హోదాలో దక్కే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇట్టి రిజర్వేషన్.
కొందరు కొన్ని పార్టీల నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. వారు చేసే గుజరాత్లో కనీసం సన్న బియ్యం పథకం కూడా ఇస్తలేరు. ఇక్కడ మేము ఇస్తున్నాం ఇండ్ల పొంట తిరుగుకుంటా ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన పదవులు కొద్దిగా ఓవర్ చేస్తున్నారు. దయచేసి కాంగ్రెస్ నాయకులను కానీ మరి ఎమ్మెల్యే గారు కానీ మీరు ఏమైనా పర్సనల్గా దూషిస్తే మాత్రం ఊరుకోలేదు తెలియజేస్తూ అభివృద్ధి సహకరించండి, సూచనలు ఇవ్వండి. మేమే బొంత పెడతామని ఏమేదో మాట్లాడుతున్నారు కొందరు నాయకులు. మరి మీ బీఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులు కానీ రాష్ట్ర కేబినెట్లో ఆమోదించినప్పుడు మరి కేంద్రంలో ఆమోదించే తెలివి మీకు ఎందుకు లేదని ఇవాళ నేను.